నమస్తే, వీధిని స్వాగతం, లక్ష్యం సమాజితం. హైదరాబాద్ అనగానే మున్సిపాలిటీ జ్ఞాపకం వస్తుంది. మున్సిపాలిటీ అనగానే మరి ఆఫీసర్స్ కంపల్సరీ కూడా వారైన స్థాయిలో అక్కడ ప్రమేయం ఉంటే అభివృద్ధిలో అరుగేడుస్తుంటారు. మరి ఇక్కడ ఉప్పల్ ఉన్నటువంటి చిల్కానగర్ డివిజన్లో మరి చాలా మంచి పనులు తీసుకొచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి అంటే ఒక కాలనీలో చాలా ముంపు ప్రాంతాలు ఉన్నటువంటి ప్రాంతాలన్నింటిని కూడా మరి తన మార్కుతోటి ముందుకు తీసుకెళ్లారు. ఈరోజు మరి సరూర్నగర్ ట్రాన్స్ఫర్ అవుతున్న సందర్భంగా డీసీ అరుణ గారు మరి ఇప్పుడు చిల్కానగర్ డివిజన్ కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజు గారు వారు సన్మానించారు. అలాగే కొత్త వారు వచ్చినట్టు శ్రీనివాసరెడ్డి గారు కూడా మరి ఈరోజు వారికి స్వాగతం కూడా పలికారు. మొదట మరి అరుణ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో మొత్తం మీద చూస్తే ఒక మార్క్ వేసుకున్నారు ఉప్పల్ డివిజన్లో, మొత్తం ఉప్పల్ నియోజకవర్గంలో ఎలా అనిపించింది మీకు?
నేను కొత్తగా జాయిన్ అయినప్పుడు అండి, నేను కరోనా టైంలో జాయిన్ అయినాను. సో కరోనా టైంలో నేను అక్కడ ఒక 1 ఇయర్ వరకు మనకి అంటే బయట ఫీల్డ్ పైన ఉండడం కానీ, మనకి ముఖ్యంగా గీతా గారు కూడా మనకి సపోర్ట్ చేయడం కానీ, ప్రజలకి మనకి అత్యవసరంగా ఉన్న కరోనా టైంలో కూడా వాళ్ళకి వచ్చిన మనకి ఐటమ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కానీ చాలా బాగా సర్వీస్ చేసామండి. సో అలాంటి మన కరోనా తగ్గంగానే తర్వాత మళ్ళీ అన్నీ మళ్ళీ కార్పొరేటర్స్ కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరు కూడా మంచిగా సపోర్ట్ చేశారు. సిటిజన్ దగ్గర కూడా మనకి మంచిగా సపోర్ట్ స్పందన వచ్చిందండి. ఏ కంప్లైంట్ వచ్చినా ఎమ్మటే ఇమీడియట్గా మనం యాక్షన్ తీసుకోవడం కానీ అలాంటిది వర్క్ చేయడం కానీ చాలా మంచిగా జరిగిందండి. సో ఈరోజు మనకి ట్రాన్స్ఫర్స్ ఆల్ డీసీస్కి వచ్చాయండి. సో నాకు సరూర్ నగర్గా పోస్టింగ్ వేశారు. సో ఈరోజు రిలీవింగ్ ఆర్డర్ తీసుకోవడానికి వచ్చాను. ఇక్కడ సార్ కొత్తగా డీసీ గారు వచ్చారు, శ్రీనివాస్ గారు. ఇంతకుముందు డీసీ కార్వాన్లో చేశారు. హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈరోజు జాయిన్ అవుతున్నామండి. చాలా మంచిగా నేను 3 ఇయర్స్ కంప్లీట్ చేశాను. సో సక్సెస్ఫుల్గా చేశాను. సో అందరి సపోర్ట్ ఉంది, ఆల్ కార్పొరేటర్స్, ముఖ్యంగా ఎమ్మెల్యే సార్ కూడా చాలా సపోర్ట్ చేయడం జరిగింది. సో అందరికీ thank you చెప్తున్నాను.
మీరు అప్రూవల్ చేసిన వర్క్స్ అన్ని కంప్లీట్ అయినాయి?
మాకు మ్యాక్సిమం పెద్ద పెద్ద వర్క్స్ అన్నీ కూడా మనకి ఎస్ఎన్డిపి వర్క్స్ అన్నీ కూడా ఇంతకుముందు గతంలో మనకి చూసారండి, లాస్ట్ ఇయర్ అప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఇన్ అడిషన్ సిచ్యువేషన్లో ఉండింది. సో అలాంటి ప్రాంతాల్లో కూడా మనకి రమంతపూర్లో కూడా మనకి ఇంద్రనగర్ కానీ కొన్ని కాలనీస్ చాలా బ్యాడ్ స్టేజ్లో ఉండిందంట. సో ఆ రోజు టైంలో మనకంటే ఎస్ఎన్డిపి వర్క్స్ ఇలాంటిది కానీ చేసుకొని సక్సెస్ఫుల్ చేసాము. ఇప్పుడు ఎంత పెద్ద వర్షం పడ్డా కూడా మనకి అంత సిచ్యువేషన్ లేదు, ఇక నార్మల్గా వాటర్ ఫ్లోయింగ్ అయిపోతుంది. సో అది పెద్ద ప్రాజెక్ట్ చేసాము ఎస్ఎన్డిపి వర్క్ రమంతపూర్లో. చిల్కా నగర్లో ఒకటి గ్రేవ్యార్డ్ కూడా మనము శాంక్షన్స్ చేసాము, అది కూడా త్వరలో కంప్లీట్ చేస్తాము. శాంక్షన్స్ అంతా అయిపోయింది, మన టెండర్ కూడా వచ్చేసిందండి. అది గ్రేవ్యార్డ్ ఒకటి పెద్దగా చేస్తున్నాము. సో ఇంకా మనకి అన్ని ఇక్కడ వర్క్స్ కూడా మాత్రము చాలా మటుకు శాంక్షన్స్ చేసి ఫీల్డ్లో మాత్రం కూడా ఎటువంటి కంప్లైంట్ లేకుండా ఉంది.
సో మొత్తం మీద చూస్తే ఈరోజు ట్రాన్స్ఫర్ అయ్యి వేరే దగ్గరికి వెళ్తారు, ఎలా అనిపిస్తుంది?
కొంచెం బాధగా ఉంటుంది, కొంచెం హ్యాపీగా దగ్గరలో ఉందని హ్యాపీగా కూడా ఉందండి.
Thank you. చెప్పండి గీత గారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మా సర్కిల్ మా డీసీ గారు మరి ఈరోజు ట్రాన్స్ఫర్ అయ్యి మరి సరూర్ నగర్కి వెళ్తున్నారు. మరి కార్వా నుంచి డీసీగా ఇక్కడికి శ్రీనివాస్ గారు రావడం జరిగింది. మరి డీసీ అరుణ గారు ఉన్నప్పుడు మరి మాకు ఎంతో సహకరించుకోవడం, చాలా సపోర్ట్ చేస్తూ మరి మాతో ఎక్కడికి రమ్మన్నా ఎప్పుడు రమ్మన్నా కూడా వచ్చేవారు. పట్టణ ప్రగతి కార్యక్రమంలో అయితే కంటిన్యూగా 2 ఇయర్స్ మేము కంటిన్యూగా తిరగడం జరిగింది. మరి ఎక్కడైనా ప్రాబ్లం ఉంది, ఇలా ఇబ్బందిగా ఉందన్నప్పుడు కూడా రమ్మన్నా కూడా వచ్చి మరి మాకు సహకరించు, మాతో ఉండి మాతో తిరుగుతూ మరి ఎంతో మాకు సపోర్ట్గా ఉన్న డీసీ గారు మరి ఈరోజు ట్రాన్స్ఫర్ అవ్వడం కొంచెం బాధగా ఉంది. కానీ తను ఇక్కడే సరూర్ నగర్కి షిఫ్ట్ అయ్యారు కాబట్టి, ట్రాన్స్ఫర్ అయ్యారు కాబట్టి సంతోషం. మరి ఆమె ఎప్పుడు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరి అలాగే మా కొత్త డీసీ గారికి welcome చెప్తా ఉన్నాము మా చిల్కానగర్ డివిజన్ నుంచి. Thank you.
చెప్పండి సార్, ఎలా అనిపిస్తుంది? డీసీ అరుణ గారితో చాలా పనులు దగ్గరుండి కూడా చేయించారు. సో ఇంకా కొన్ని కూడా ప్రపోజల్ కూడా పెట్టారు, ఎలా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. మరి నిజంగా కూడా ఈరోజు బాధాకరమైన విషయమే. ఎందుకంటే ఒక డీసీ గారు మరి ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో మరి రాజకీయంగా తిరుగుతూ ఇక్కడ ఎంతోమంది డీసీలను చూడడం జరిగింది. మరొక సంబంధాలు డీసీ తోటి మరి Political లీడర్సు మరి అదేవిధంగా అధికారులు ఇద్దరు కనుక కోఆపరేట్ చేస్తేనే, ఇద్దరు కోఆపరేషన్తో పనిచేస్తేనే మరి ప్రజల సమస్యలు ఈజీగా మనం తీర్చుకోగలుగుతాం. మరి దానికి ఉదాహరణే మరి అరుణకుమారి గారు అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంతకుముందు మా కార్పొరేటర్ గీతా ప్రవీణ్ గారు చెప్పినట్టు రెండు పట్టణ ప్రగతి కార్యక్రమంలో కూడా మరి డీసీ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తోటి మరి ప్రతి గల్లీలో ప్రతి మరి కాలనీలో వారు తిరగడము, మరి ఏ సమస్యలు ఉన్నా కూడా మరి వారి దృష్టికి వచ్చిన సమస్యలని ఇమీడియట్గా ఒక సమీక్ష ఏర్పాటు చేసి అందరినీ కూడా పిలిపించుకొని కార్పొరేటర్ గారితో మాట్లాడుతూ, మేడం ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం ప్రపోజల్స్ పెట్టి పంపిద్దాము, ఏదైనా ఉంటే కనుక మరి జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి శాంక్షన్ చేపిద్దామని చెప్పేసి వారు నిజంగా కూడా ప్రతిసారి మరి మమ్మల్ని పిలిపించుకుంటూ మాకు అవకాశం కల్పించి మాకు పెద్ద ఎత్తున నిధులు రావడానికి కూడా వారు సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మరి అదేవిధంగా చిల్కానగర్ డివిజన్లో అంటే మేజర్గా మరి వారు చేసిన ఒక ప్రత్యేక కృషి ఏదైతే ఉన్నదో అది ఖచ్చితంగా మీకు ఈ సమయంలో చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి ఏదైతే మోడల్ గ్రేవ్ యార్డ్ ఉన్నదో 3 కోట్లతోటి ఏదైతే మోడల్ గ్రేవ్ యార్డ్ శాంక్షన్ అయి ఉందో దాంట్లో వారి కృషి నిజంగా కూడా చాలా అభినందనీయం. ఎందుకంటే ప్రతిసారి జోనల్ కమిషనర్ గారితో కానివ్వండి, ఎస్సీ గారితో కానివ్వండి, పదే పదే మాట్లాడుతూ మరి మేయర్ గారికి కూడా ఎన్నోసార్లు వారు ఇనాగ్రేషన్స్ టైంలో మేడం అది మోడల్ గ్రేవ్ యార్డ్ చిల్కానగర్కి మీరు ఇస్తే శాంక్షన్ చేయిస్తే నిజంగా చాలా బాగుంటుంది మేడం, ఎందుకంటే చిల్కానగర్ డివిజనే పేద ప్రజలు నివసించే ప్రాంతం, అక్కడ నిజంగా కూడా ఒక 20 ఇయర్స్ నుంచి చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నది. మరి కరోనా సమయంలో మరి డీసీ గారు మరి మా దగ్గరికి ఇక్కడ అంటే ఉప్పల్ సర్కిల్లో డీసీగా వచ్చినప్పుడు మరి అప్పటికే మేము ఇంకా కార్పొరేటర్ కాలేదు. మరి మా సేవలు చూసి వారు నిజంగా కూడా వారు అభినందించి అప్పట్లోనే వారు అన్నారు, నిజంగా లీడర్ అంటే మీలాగా పనిచేయాలండి, ప్రజలలో ప్రతినిత్యం మీరు ఉంటూ పనిచేసుకుంటూ ముందుకు సాగుతున్నారు కాబట్టి మరి ఇట్లాంటి వ్యక్తికి ఖచ్చితంగా ప్రజలు మీకు అవకాశం తప్పనిసరిగా కలిగిస్తారని చెప్పి వారు ఆ రోజులలోనే అనడము, మరి ఖచ్చితంగా వారు అన్న ప్రకారంగా మరి మేము ఇక్కడ కార్పొరేటర్ అవ్వడం కూడా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉన్నది. మరి మున్ముందు వారు కూడా మరి మంచి ఉన్నత పదవులు వారు పొందాలని, మరి ఉన్న ప్లేస్లో కూడా వారు బాగా అక్కడ ఖచ్చితంగా రాణిస్తారని చెప్పి తెలియజేస్తూ, మరి మా దగ్గర ఈ 3 ఏళ్లలో వారు మాకు అవకాశాలు కల్పించినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి కార్వాన్ నుంచి మరి బి శ్రీనివాస్ గారు మరి డీసీ గారు రావడం, మరి వారిని కూడా ఈరోజు శాల్వాతోటి మరి సత్కరించి వారిని welcome చేయడం, మరి అదేవిధంగా మరి మా డీసీ అరుణకుమారి గారిని మరి వీడ్కోలు వారికి చెప్పడం బాధాకరంగా ఉన్నా కూడా మరి ఎందుకంటే ఇది ఎలక్షన్ పీరియడ్, అందరికీ జనరల్ ట్రాన్స్ఫర్స్లలో మరి ట్రాన్స్ఫర్ అయినారు. తొందరగా వారు కూడా మరి జెడ్సీగా అయ్యి మరి మన ఈస్ట్ జోన్కే వచ్చి మరి వారి సేవలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ మరి మాకు ఈ అవకాశం ఇచ్చిన V3 వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్, బి శ్రీనివాస్, డిప్యూటీ కమిషనర్ ఉప్పల్గా కొత్తగా ఇప్పుడే ఛార్జ్ తీసుకున్నాను. సో సరే, అతి తొందరగా ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలన్నీ అందరూ ఎమ్మెల్యే గారి యొక్క సహకారం, మరి అందరు కార్పొరేటర్లు, తర్వాత సీనియర్ సిటిజన్స్, అందరూ పౌరుల యొక్క సమస్యలను తొందరగా అవగాహన చేసుకొని వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
మేడం కరోనాలో వచ్చారు, మీరు ఇప్పుడు వర్షాకాల సీజన్ ఎలా?
అదే తొందరగా ఒకసారి ఈ గారితో మీ మీటింగ్ పెట్టుకొని ఎక్కడెక్కడ వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నవి, తర్వాత ఎక్కడెక్కడ అయితే ఎస్ఎన్డిపి మనకి డ్రైన్స్ ఉన్నాయో పొంగాయి, వాటిని తొందరగా పరిష్కరించడానికి కృషి చేస్తాను.
Thank you.